స్వరాజ్యం నా జన్మ హక్కు, నేను దాన్ని పొంది తీరుతాను అంటూ బొంబాయి జైలు నుంచి బయటికి వస్తూ గర్జించిన యోధుడు లోకమాన్య బాలగంగాధర తిలక్. తిలక్ మాట అప్పటి భారతావనికి సరికొత్త నినాదమైంది. భారత స్వాతంత్ర సాధనకు అది దారి తీసింది. బాలగంగాధర తిలక్ అసలు పేరు కేశవ గంగాధర తిలక్. ఆయన 1856 జులై 23న మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా చిఖలీ గ్రామంలో ఒక సాధారణ ఉపాధ్యాయుని ఇంట్లో జన్మించాడు. తండ్రి గంగాధర్ రామచంద్ర తిలక్ ఒక సంస్కృత పండితుడు, ఉపాధ్యాయుడు. తల్లి పార్వతీబాయి. తిలక్ ఆంగ్ల విద్యను అభ్యసించిన అనేక మందిలా ఆంగ్లేయులకు ఊడిగం చేయడానికి తన తెలివిని ఉపయోగించలేదు. పాశ్చాత్య విద్యా విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. బహిరంగ సభలకు, ర్యాలీలకు అనుమతి లేని రోజులలో వినాయక నవరాత్రి ఉత్సవాలను నిర్వహించి ధార్మిక వేదికలను రాజకీయ చైతన్యానికి ఉపయోగించారు. 1893లో మొట్టమొదటిసారి గణపతి ఉత్సవాలను పూణేలోని శనివార్ వాడలో 10 రోజుల పాటు పెద్ద ఎత్తున నిర్వహించారు. దీని ద్వారా ప్రజలను సమీకరించడం, వారిని జాతీయోద్యమం వైపు నడిపించడం మొదలుపెట్టారు. మతపరమైన కార్యక్రమాలకు ఆంగ్లేయులు ఆటంకాలు ఉండకపోవడం ఒక చిన్న కారణమైతే, మతం మానవులను ఒకటి చేసే సాధనం అని భావించటం ప్రధాన కారణం. అంతేకాకుండా ఛత్రపతి శివాజీ నుండి ప్రతి యువకుడు ప్రేరణ పొందాలని శివాజీ జయంతి వేడుకలను 1895లో తిలక్ ప్రారంభించారు. ఈ రెండు ఉత్సవాలు అనతి కాలంలోనే మహారాష్ట్రలో పాటు దేశవ్యాప్తంగా ప్రారంభమయ్యాయి. 1897లో చాపేకర్ సోదరుల హత్య గురించి తన పత్రికలో ప్రచురించారు. ఫలితంగా 18 నెలల పాటు బ్రిటిష్ ప్రభుత్వం అతన్ని నిర్బంధంలో ఉంచింది. బ్రిటిష్ పాలకుల మీద మితవాదులు పెట్టుకున్న నమ్మకం భ్రమ అని తిలక్ పదే పదే చేసిన హెచ్చరిక బెంగాల్ విభజనతో నిజమైంది. ఫలితంగా బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా తిలక్ ఉద్యమాన్ని ప్రారంభించాడు. అందులో భాగంగా స్వదేశీ ఉద్యమం దేశ స్వాతంత్ర్య చరిత్రలో కీలకమైంది. 1908 ఏప్రిల్ 30న తిలక్ తన పత్రికలో ఖుదీరామ్ బోస్, ప్రఫుల్ల చాకీ అనే యువకులను సమర్థిస్తూ రాసిన వ్యాసంపై బ్రిటిష్ వారు తిలక్ను బర్మాలోని మండలే జైలుకు తరలించారు. యావత్ భారతదేశం దుఃఖసాగరంలో మునిగింది. ఆ సమయంలో ఆంగ్లేయులు తమ షరతులకు ఒప్పుకుంటే విడుదల చేస్తామని ప్రకటించినా ఆంగ్లేయుల ముందు తల వంచకూడదని ఆ షరతును సైతం తిరస్కరించాడు. ఆ సమయంలో మొత్తం జైలులో ఆధ్యాత్మిక సాధనలో మునిగిపోయాడు. 1914లో జైలు నుండి విడుదలయ్యారు. 1916లో భారత జాతీయ కాంగ్రెస్లో తిరిగి చేరారు. స్వరాజ్య సందేశాన్ని గ్రామీణ భారతదేశానికి తీసుకువెళ్లే కర్తవ్యాన్ని నిర్వహించారు. ఈ లక్ష్య సాధనకు 1916 ఏప్రిల్లో హోమ్ రూల్ లీగ్ను ఏర్పాటు చేశారు. హిందూ జీవన పద్ధతిలో ఆంగ్లేయుల జోక్యం ఎందుకని తిలక్ ప్రశ్నించారు. బ్రిటిష్ ప్రభుత్వ జోక్యం లేకుండా సామాజిక సంస్కరణలు జరగాలన్నదే తిలక్ వాదన.
తిలక్, స్వామి వివేకానందులకు ఒకరంటే ఒకరికి గౌరవం ఉండేది. వారికి డాక్టర్ జీ పట్ల అమితమైన గౌరవం ఉండేది. 1920లో జాతీయ కాంగ్రెస్ మహాసభలు నాగపూర్లో జరపాలని నిర్ణయించారు. ఆ సభల నిర్వహణ కార్యదర్శిగా హెడ్గేవార్ వ్యవహరించారు. ఆ సభలకు తిలక్ అధ్యక్షత వహిస్తారని తెలిసి ఆయన చాలా ఆనందపడ్డారు. కానీ అనారోగ్యంతో ఆగస్టు 1, 1920న తిలక్ తుదిశ్వాస వదిలారు. భారత స్వాతంత్ర సంగ్రామంలో ఎందరికో మార్గదర్శిగా నిలవడంతో పాటు స్వదేశీ స్పృహను, సంస్కృతి పరిరక్షణ మార్గాలను సూచించిన తిలక్ మనందరికీ నిత్య స్మరణీయులు.